RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నాయకుల రాష్ట్రంలో జరుగుతున్న దౌర్జన్యాలను నిరసిస్తూ జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్ర గౌడ్, బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. భారీ వర్షాల నేపథ్యంలో ఖమ్మం జిల్లాలో బాధితులను పరామర్శించడానికి వెళ్లిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హరీష్ రావు, ఇతర ఎమ్మెల్యేలను నాయకులను అడ్డుకుని రాళ్ల దాడి చేయడం అనేది హేయమైన పిరికిపందల చర్యగా పేర్కొంటూ, భారీ వర్షాల వల్ల నష్టపోయిన బాధితులను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని పేర్కొనడం జరిగింది. నర్సాపూర్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు సునీత లక్ష్మారెడ్డికి ప్రోటోకాల్ పాటించకుండా అవమానించడం, ఎలాంటి హోదా లేని వ్యక్తి కాన్వాయ్ నిర్వహిస్తూ, సైరన్ వేస్తూ వెళ్లడం, అధికారిక కార్యక్రమాలలో పాల్గొనడం, అట్టి కార్యక్రమాలకు స్థానిక శాసన సభ్యురాలు, ఒక మహిళా ఎమ్మెల్యే అని చూడకుండా వ్యక్తిగతంగా విమర్శించడం మానుకోవాలని, ప్రభుత్వ కార్యక్రమాల్లో కాంగ్రెస్ నాయకులు పాల్గొని ప్రోటోకాల్ గల ఎమ్మెల్యేను గౌరవించకపోవడం, ఆహ్వానించకపోవడం ఇవన్నీ రాజ్యాంగ విరుద్ధంగా భావిస్తూ, ఇట్టి చర్యలను ఖండిస్తూ నర్సాపూర్ నియోజకవర్గ స్థాయి నాయకులు తమ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్ దుర్గాప్పగారి అశోక్ గౌడ్, మాజీ ఎంపీపీలు హరికృష్ణ, రాజునాయక్, వైస్ చైర్మన్ నయీముద్దీన్, కౌన్సిలర్ పంబాల రాంచందర్, మండల పార్టీ అధ్యక్షులు భోగశేఖర్, పట్టణ అధ్యక్షుడు పంబల భిక్షపతి, శివంపేట్ మండల పార్టీ అధ్యక్షులు రమణ గౌడ్, కౌడిపల్లి మండల పార్టీ అధ్యక్షుడు రామగౌడ్, మాజీ జెడ్పీటీసీ బాబాయా నాయక్, నాయకులు సత్యం గౌడ్, రింగుల ప్రసాద్, జ్ఞానేశ్వర్, మహమ్మద్ షరీఫ్, షేక్ హుస్సేన్, పైజాన్, సైఫ్ అలీ, వివిధ మండలాల అధ్యక్షులు,
సునీతా లక్ష్మారెడ్డిపై
జై తెలంగాణ! నాయకత్వం! ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా! ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం!